Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి ఒక ఆకుకూరకు సంబంధించి దానికి ఆరోగ్య ప్రయోజనాలు ఏమేంటి అయితే తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అది వచ్చేసి కాలే ఆకుకూర అండి. ఇది పెద్ద పెద్ద వెజిటేబుల్ స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది. దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి అనేక రకాల పోషకాలను అయితే అందిస్తుందండి. దీని ఆరోగ్య ప్రయోజనాలు అయితే మనం ఇప్పుడైతే చూద్దామండి. ఇది డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది, గుండె జబ్బుల నుంచి కూడా రక్షిస్తుంది. అదేవిధంగా మలబద్ధకాన్ని నివారించడంలో కూడా హెల్ప్ అవుతుందండి ఈ ఆకుకూర తీసుకోవడం వల్ల. ఇది వచ్చేసి ఎముక, చర్మము మరియు జుట్టు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందండి. ఇంకొకటి ఏంటి అంటే ఇమ్యూనిటీకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి పెంచడానికి. అట్లానే ఆకుకూరల్లో యాక్చువల్గా మన శరీరానికి అవసరమైనటువంటి అనేక రకాల పోషకాలు, విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కదా. అందులో కాలే కూడా ఒకటండి. కాలేను విదేశాల్లో ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. మన దేశంలోనూ కాలే వాడకం ఎక్కువైందని చెప్పవచ్చు. దేనిలో అంటే బర్గర్లు, శాండ్విచ్, సలాడ్స్లలో కాలే ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నారండి ఇప్పుడైతే. కాలే పోషకాల స్టోర్ అనేది చాలా హై అని చెప్పవచ్చు. దీనిలో వచ్చేసి విటమిన్స్, మినరల్సే కాదండి, పేగు ఆరోగ్యానికి మేలు చేసే ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుందండి. దీనిలో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ అబవే ఉంటుందన్నమాట. దీని నుంచి ఏంటంటే బెల్లీ ఫ్యాట్ నుంచి తగ్గించుకునే అవకాశం ఉంటుంది ఇది ఆకుకూర వాడటం వల్ల. ఏమేమి పోషకాలు ఉంటాయో అయితే చూద్దామండి. కాలేలో వచ్చేసి vitamin A, vitamin K, vitamin C, vitamin B six, అలాగే manganese, calcium, potassium, iron, folate, fibre వంటి పోషకాలు అయితే ఉంటాయండి ఇందులో. ఈ ఆకుకూరలో క్వెర్సెటిన్, కెంఫెరోల్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మెండుగా ఉంటాయండి. ఈ విధంగా హెల్ప్ అవుతుందన్నమాట ఈ ఆకుకూర తీసుకోవడం వలన. ఇమ్యూనిటీకి ఎలా యూజ్ అవుతుంది అనేది చూద్దామండి. ఇది పాలకూరతో కంపేర్ చేస్తే నాలుగు రెట్లు ఎక్కువ విటమిన్ సి, రెండు రెట్లు ఎక్కువ సెలీనియం అయితే ఉంటుందండి. ఇంకా దీనిలో విటమిన్ ఈ, విటమిన్ ఏ కూడా మెండుగా ఉంటాయండి. రోగనిరోధక శక్తి మెరుగుపరుస్తూ ఉంటాయన్నమాట. అట్లానే ఇంకొకటి ఏంటి అంటే ఎముకలు దృఢంగా ఉండటానికి కూడా హెల్ప్ అవుతుందండి. అది ఎముకలు దృఢంగా ఉండాలంటే మనకేముండాలంటే కాల్షియం ఉండాలి పుష్కలంగా. ఆ కాల్షియం వీటిలో చాలా ఉంటుందన్నమాట, పుష్కలంగా ఉంటుందండి ఈ ఆకుకూరలో. తక్కువ మొత్తంలో ఆక్సలేట్ ఉంటుందండి ఈ ఆకుకూరలో. ఇది కాల్షియం శోషణకు హెల్ప్ అయినదే అవుతుందన్నమాట. కాల్షియం వచ్చేసి దంతాలు, ఎముకలు ఆరోగ్యంగా దృఢంగా ఉంచడానికి హెల్ప్ అవుతుందన్నమాట. దీనిలో విటమిన్ కే మెండుగా ఉండటం వల్ల ఏంటంటే ఆరోగ్యకరమైన ఎముక జీవక్రియకు మద్దతుగా విటమిన్ డితో పనిచేస్తుందండి, అధ్యయనాలే చెప్తున్నాయండి. ఇంకొక యూజ్ ఏంటి అంటే గుండెకి ఎలా మేలు చేస్తుంది అనేది అయితే చూద్దామండి.
కాలేలో వచ్చేసి ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్స్ మెండుగా ఉంటాయి కదండి. దానివల్ల ఏమవుతుందంటే హైపర్ టెన్షన్ కానీ, కొలెస్ట్రాల్ స్థాయిని కంట్రోల్ చేయడానికి కానీ, గుండె ఆరోగ్యానికి కానీ చాలా మేలు అయితే చేస్తుందండి. ఇది వచ్చేసి మెటబాలిక్ సిండ్రోమ్తో బాధపడుతున్నటువంటి కొంతమందిపై అధ్యయనం నిర్వహించండి. కాలే పౌడర్ అయితే ఇచ్చి అట్లా చేయటం వల్ల ఏమైంది అంటే వాళ్ళకి రక్తంలో చక్కెర స్థాయిలు అంటే షుగరు లెవెల్స్, బెల్లీ ఫ్యాట్, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుందని అయితే తేలిందని చెప్తున్నారనమాట. వీళ్ళకి ఎనిమిది వారాల పాటు అట్లా ఇచ్చారంటండి. అట్లా అయితే తగ్గిందని అయితే మాత్రం మనకి తెలుస్తుందన్నమాట. ఆ విధంగా కూడాను ఇది క్యాన్సర్గా అయితే చెక్ పెట్టేయచ్చు అనమాట. దీనిలో పోషకాలు అధికంగా ఉండటంతో పాటు సల్ఫోరాఫెన్, ఇండోల్ త్రీ కార్బనాలు వంటి క్యాన్సర్ రక్షిత పదార్థాలు కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇది శరీరాన్ని డిటాక్స్ చేసి క్యాన్సర్ కారక సమ్మేళనాలుగా తొలగిస్తాయన్నమాట. అట్లనే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది, జీర్ణక్రియకు మేలు చేస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. దీనిలో విటమిన్ బి, విటమిన్ సి మెండుగా ఉంటాయండి. ఐరన్ శోషణ ప్రోత్సహిస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక యూజ్ ఏంటి అంటే డిఎన్ఏ కూడా సేఫ్గా ఉంచడంలో యూజ్ అవుతుందండి ఆకుకూర తీసుకోవడం వల్ల. అంతేనండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.